We are owner of this country. Go back to Europe. Go back to England.
నమస్తే, welcome to Aadhan. నేను మురళి. మొన్నటి వరకు khalistan వేర్పాటువాదులకు మద్దతిచ్చినటువంటి కెనడా పరిస్థితి ఇప్పుడు ప్రస్తుతానికి ముందు రొయ్యి వెనుక గొయ్యిలాగా మారింది. ఎందుకు ఈ మాట అంటున్నాము అనంటే, అక్కడున్నటువంటి khalistan వేర్పాటువాదులను భారత ఏజెంట్లు లక్ష్యంగా చేసుకొని వారి మీద దాడులు చేయడం, వారిని హతమార్చడం చేస్తున్నారు అని కెనడా ప్రధాని Justin Trudeau చేసినటువంటి ఒక బహిరంగ వ్యాఖ్య ప్రపంచ దేశాలన్నింటినీ కూడా ఏంటి కెనడా ఈ విధంగా మారిపోయింది, ఎందుకు ఆ రకమైనటువంటి వ్యాఖ్యలు చేసింది, మన జోలికి ఎవరైనా వస్తే తప్ప తిరిగి వారి మీద మాట్లాడటం కానీ, లేకపోతే యుద్ధానికి పోవడం కానీ, లేకపోతే కయ్యానికి కాలు దూవడం కానీ చేయనటువంటి భారత్ ఎందుకు పర్టికులర్గా ఖలిస్తానీ వేర్పాటువాదుల విషయంలో ఈ విధంగా చేసింది అని అక్కడ ఉన్నటువంటి ట్రూడో మాట్లాడే పరిస్థితి వచ్చింది అంటే ప్రపంచ దేశాలన్నిటికీ అర్థమయ్యాయి. ఎప్పుడూ కూడా సామరస్యపూర్వకంగా ఒక సానుభూతితోటి ప్రతిదాన్ని కూడా ఎంతవరకు వీలైతే అంతవరకు కక్ష రూపంలో కాకుండా ఇతరత్ర కూర్చొని మాట్లాడుకొని సెటిల్ చేసేటువంటి రూపంలోనే భారత్ వ్యవహరిస్తుంది తప్ప వెళ్ళి ఇతర దేశాల్లో ఉన్నటువంటి మిగతా వారిని కానీ లేకపోతే భారతదేశానికి అగెనిస్ట్గా ఉన్న వారిని చంపడం కానీ ఎప్పుడూ కూడా చేయలేదు. దానికి సంబంధించి అటువంటి ఉద్దేశాలు కూడా ఉండవు. పదే పదే అక్కడ ఈ విధంగా జరుగుతోంది అని కెనడా ప్రభుత్వాన్ని కూడా హెచ్చరించినటువంటి పరిస్థితి ఉంది. khalistan వేర్పాటువాదులు ఎంతకు తెగించారు అని అంటే, ఇంతకుముందు గతంలో కెనడా వాసులకి ఒక ఒపీనియన్ ఉండేది. వారు చెప్పేటువంటి ఒక మాట ఏంటి అని అంటే, భారతదేశం నుంచి మితిమీరి ఇక్కడికి ఎక్కువ సంఖ్యలో రావడంతో వారు తక్కువ పని వేతనానికి ఎక్కువ పని గంటలు చేయటం వల్ల మాకుంటున్నటువంటి ఉపాధి మేము కోల్పోతున్నామని భారతదేశం మీద పడి ఏడ్చినటువంటి కెనడియన్లు చాలామంది ఉన్నారు అక్కడ. అక్కడ వారి నుంచి వచ్చేటువంటి ఈ వ్యాఖ్యలు పెద్దగా ప్రాచుర్యంలోకి రాకపోయినప్పటికీ కూడా అది వారి ఒపీనియన్. సో ఇటీవల khalistan వేర్పాటువాదులు విపరీతంగా రెచ్చిపోయి భారతదేశాన్ని హెచ్చరించడం, అక్కడ నినాదాలు నిరసనలు చేసుకోవడంతో అంతా కూడా కంప్లీట్గా ప్రపంచ దేశాలన్నీ కూడా చూసేటువంటి పరిస్థితి ఉంది. ఎందుకు అక్కడ ఇలా చోటు చేసుకుంటేనే మరి ఆ దేశం ఏం చేస్తుంది? మీకు khalistan వేర్పాటువాదులు, మీరు అక్కడ మద్దతు అవన్నీ కావాలంటే వెళ్ళి భారతదేశంలో చేయండి, కానీ ఇక్కడ మీరు ఎందుకు చేస్తున్నారని అక్కడ కెనడా ప్రభుత్వం కూడా ప్రశ్నించలేదు. ఎందుకనంటే దాదాపుగా అక్కడ ఉన్నటువంటి సిక్కులు ఏడు నుంచి పది శాతం వరకు ఉన్నారు కాబట్టి, రాబోయే రోజుల్లో ఎన్నికలు ఉన్నాయి కాబట్టి అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వానికి మద్దతు ఇస్తారని అక్కడ ఉన్నటువంటి కీలక నేత జగ్మిందర్ సింగ్ అతను తన పార్టీ ఎంపీని మళ్ళీ గెలిపించుకోవడం కోసం వారికి మద్దతు ఇచ్చి అక్కడ ఉన్నటువంటి వారందరినీ మచ్చిక చేసుకోవాలనే ఉద్దేశంతో వారి మీద మెతక వైఖరి ట్రూడో అవలంబించాడు. అదంతా కూడా ఏమైందంటే ఇప్పుడు బూమరాంగ్ అయింది. కెనడా వాసులు అక్కడ స్థానికంగా ఉండేటువంటి వారు వెళ్తున్నప్పుడు స్థానికంగా ఉండే కెనడా వాసులనే వారు విమర్శించినటువంటి ఒక మాట, khalistan వేర్పాటువాదులు నగర సంకీర్తనలో భాగంగా చేసేటువంటి ఒక ర్యాలీలో కెనడియన్స్ పక్క నుంచి వెళ్తూ ఉంటే, ఇది మా దేశం, కెనడా మా దేశం, మీ సొంత దేశాలకు మీరు వెళ్ళిపోండి, అంటే యూరోప్ లేదా ఇంగ్లాండ్కు వెళ్ళిపోండి అనేటువంటి మాట.
We are owner of This country. Go back to Europe. Go back to England.
Khalistan వేర్పాటువాదుల్ని పక్కలో బల్లెంలాగా ట్రూడో ప్రభుత్వం వారి మీద మెతక వైఖరితో ఉంచుకుంటుంది. గతంలో అమెరికా చేసినటువంటి ఒక పొరపాటే ఇప్పుడు కెనడా కూడా చేస్తుంది అనేటువంటి ఒక మాట. అమెరికా చేసినటువంటిది ఐఎస్ఐని పెంచి పోషించింది, ఐఎస్ఐకి మద్దతు ఇచ్చింది. ఒసామా బిన్ లాడెన్ రూపంలో ఏ విధంగా అయితే పెంచి పోషించిందో తర్వాత అమెరికాకి ఏ విధంగా ఎసరయ్యారు. ఇప్పుడు ఖలిస్తాన్ వేర్పాటువాదుల్ని కూడా ప్రోత్సహించి వారికి మద్దతునిస్తూ వారి పట్ల మెతక వైఖరిని అవలంబిస్తున్నటువంటి కెనడా పరిస్థితి రాబోయే రోజుల్లో ఏ విధంగా ఉండబోతుందంటే, గతంలో మనం చూసాం, స్వతంత్రం రాకముందు బ్రిటిషర్స్ ఇండియాకు వచ్చి ఏ విధంగా అయితే భారతదేశంలో ఉన్నటువంటి వనరులన్నింటినీ కూడా దోచుకొని పోయి మన మీదే పెత్తనం చెలాయించి వారు కంప్లీట్గా ఈ దేశాన్ని ఆక్రమించేటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు తిరిగి తిరగబడ్డటువంటి పరిస్థితులు ఇప్పుడు అక్కడ కూడా అదే జరగబోతుంది. సో టెక్నికల్గా అడ్వాన్స్డ్గా ఉంది కాబట్టి అక్కడ ఉన్నటువంటి కెనడియన్స్ కానీ లేకపోతే ప్రపంచ దేశాలన్నీ కూడా ఒకవేళ ఒత్తిడి తీసుకొని వస్తే అక్కడ ఉండేటువంటి, సరే ఖలిస్తాన్ వేర్పాటువాదుల సంగతి పక్కన పెడదాం, స్థానికంగా ఉద్యోగాలు చేసుకుంటూ స్థిరపడి మంచి సా సాఫీగా జీవనం సాగిస్తున్నటువంటి ఇతర భారతీయుల పరిస్థితి ఏంటి? ఒక్క ఖలిస్తానీ వేర్పాటువాదుల వల్ల మొత్తం భారతీయుల మీద చెడ్డ పేరు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఎందుకు ట్రూడో అలా అవలంబిస్తున్నాడు అంటే ఇప్పటికే సొంత పార్టీ ఎంపీల నుంచి తీవ్రమైనటువంటి వివక్షను ఎదుర్కొంటున్నాడు. మీరు రాజీనామా చేసేయండి అంతా కూడా ఎందుకని దాదాపుగా ఒక twenty five to thirty percent ఎంపీలు ఇంకో సంవత్సరం ఎన్నికలు ఉన్నా కానీ అప్పుడే విమర్శిస్తున్నారు అని అంటే దిగిపోండి మీరు, ఏం కాదు, మీరు దిగిపోతేనే వచ్చే ఎన్నికల్లో మళ్ళీ మన పార్టీ గెలుస్తుంది అనేటువంటి ఒక మాట అన్నారు అని అంటే ఏ స్థాయిలో సొంత పార్టీ ఎంపీల నుంచి ఆయనకు వ్యతిరేకత ఉంది. నిజంగా ట్రూడో నెగ్గుతాడా అంటే నెగ్గడా అనేటువంటి పరిస్థితి ఉంది. కానీ రాజకీయాలు గతంలో కెనడా ఎంత పీస్ఫుల్ కంట్రీగా ఉండేది అని అంటే ఎవరైనా సరే ఎవరినైనా సాదరంగా ఆహ్వానించేది, అక్కడ ఉన్నటువంటి వనరులను ఉపయోగించుకొని మీరు ఇక్కడ జీవన ప్రమాణాలు కొనసాగించండి అనేటువంటిది, ఆల్వేస్ welcome అనేటువంటి మాట. ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా దాదాపుగా కెనడా వైపు మొగ్గు చూపేవాళ్ళు. ఎటువంటి రాజకీయ వివాదాలకు పోకుండా, ఎటువంటి కయ్యానికి యుద్ధానికి కాలు దూకుండా ఉండేది. సెక్యూరిటీ పరంగా కూడా చాలా బాగుంటుంది, ప్రభుత్వం చాలా ఫ్రెండ్లీగా ఉంటుంది, అన్ని విధాలా అనుకూలంగా ఉండేటువంటి కెనడా కొన్ని సంవత్సరాల నుంచి ప్రతి అంశంలో కూడా దిగజారిపోతుంది. రాజకీయంగా, అదే భౌగోళిక పరంగా కూడా మితిమీరినటువంటి స్వేచ్ఛ అక్కడికి ఇచ్చేసి అన్ని రకాలైనటువంటి గ్రూపుల్ని ప్రోత్సహించడం, ఐఎస్ఐని అలాగే ఖలిస్తానీ వేర్పాటువాదుల్ని పెంచి పోషిస్తుంది. అంటే వారు ట్రూడో మీద ఎక్కి స్వారీ చేస్తున్నారు. భయంకరమైనటువంటి పరిస్థితులు ఫ్యూచర్లో రాబోతున్నాయని భారత నిఘా వర్గాలు హెచ్చరిస్తూనే ఉన్నాయి. అది ఎంత ప్రమాదమో కూడా చెప్తున్నప్పటికీ ఇప్పటికీ కూడా ఆలోచించినటువంటి పరిస్థితులు అక్కడ ఉన్నాయి అని అంటే ట్రూడో ఏం ఆలోచిస్తున్నారు? ఇలానే కంటిన్యూగా వెళితే అసలు కెనడా పరిస్థితి ఏంటి, కెనడాలో స్థిరపడ్డటువంటి ఇతర దేశాల వాళ్ళ పరిస్థితి ఏంటి? దాదాపుగా మెజారిటీ పీపుల్ అంటే దాదాపు అరవై నుంచి డెబ్భై శాతం అక్కడ విదేశాల నుంచి వచ్చి స్థిరపడుతున్నటువంటి వాళ్ళల్లో అరవై నుంచి డెబ్భై శాతం భారతీయులే ఉన్నారు అని అంటే అక్కడ ఉండేటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటి? అక్కడ వ్యాపారం, ఉద్యోగం అన్ని రకాలుగా కూడా చేస్తున్నటువంటి వాళ్ళ ఇతర పరిస్థితులు ఏంటి? ఇప్పటికైనా సరే కట్టడి చేస్తుందా అంటే కట్టడి చెయ్యట్లేదు అనే మాట వినిపిస్తుంది. అక్కడ ఉన్నటువంటి స్థానికులనే వాళ్ళు వెళ్ళిపోమని అంటున్నారు అని అంటే ఏ స్థాయిలో అక్కడ Khalistani వేర్పాటువాదుల వేళ్ళూనుకుని పోయారు.
We are owner of this country. Go back to Europe. Go back to England.
పార్లమెంటు మొత్తం కూడా ఖలిస్తానీ వేర్పాటువాదులతో నిండిపోయింది అని అంటే ఏం ఆలోచించాలి? ఇంకా ఎలాంటి స్టెప్ తీసుకుంటే బాగుంటుంది? కఠినమైనటువంటి వైఖరి అవలంబిద్దామా అంటే ప్రపంచ దేశాల దృష్టిలో ఆర్థిక పరంగా కావచ్చు, వలసవాదులు అంటే వలస వచ్చి అక్కడ నివసిస్తున్నటువంటి వారు వ్యాపార పరంగా లేకపోతే ఉద్యోగాల పరంగా లేకపోతే ఇతరత్ర ఏదైనా కార్యకలాపాల పరంగా వచ్చి ఉంటున్నటువంటి వారు అసలు కెనడా మొహం చూస్తారా అనేటువంటి పరిస్థితి. అక్కడ పార్లమెంట్లో కూడా తీవ్రమైనటువంటి చర్చ, స్థానికంగా ఉండేటువంటి మీడియా కూడా చెప్తున్నటువంటి ఒక మాట, కెనడాని ఏం చేద్దాం అనుకుంటున్నారు, ఖలిస్తానీ వేర్పాటువాదులు ఎంత డేంజరో భారత్ ముందు నుంచి హెచ్చరిస్తున్నప్పటికీ కూడా మీరే రాజకీయాల కోసం దాన్ని కంప్లీట్గా పక్కన పెట్టేసినటువంటి పరిస్థితి ఉంది. చాలా లైట్ తీసుకున్నారు, పైగా వారికి మద్దతు ఇచ్చారు కూడా. ఇటువంటి వాటిని నియంత్రించలేక మీరు చేసినటువంటి ఈ పని వల్ల ప్రపంచ దేశాల దృష్టిలో ఆర్థికంగా కూడా కెనడా దిగజారిపోయేటువంటి పరిస్థితి ఉంటుంది. అందరూ కూడా ఇక్కడ శాంతి భద్రతలు లేవు, లేకపోతే ఇతరత్ర ఆర్థికంగా కూడా మేము ఉన్నత స్థితికి చేరుకోలేకపోతున్నాం అనేటువంటి ఒక ఒపీనియన్ కానీ క్రియేట్ అయితే ఎవరి దేశాలకు వాళ్ళు కానీ వెళ్ళిపోతే ఖలిస్తానీ వేర్పాటువాదులు మాత్రమే ఉంటారు తప్ప అక్కడే పుట్టి పెరిగినటువంటి తరతరాలుగా వస్తున్నటువంటి కెనడియన్స్ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతే మీరేం చేస్తారు అనేటువంటి ప్రశ్నని మీడియా ప్రశ్నిస్తున్నా కానీ ఎందుకు ఆలోచించలేకపోతుంది? ప్రపంచ దేశాలన్నింటి దృష్టిలో ఖలిస్తానీ వేర్పాటువాదులు కెనడాని నాశనం చేస్తున్నారు అంటే ఇండైరెక్ట్గా భారత్కి ఏ స్థాయిలో మచ్చ వస్తుందని కూడా భారత్ హెచ్చరిస్తుంది ముందుగానే. ఖలిస్తానీ వేర్పాటువాదులు మీ దేశాన్ని ఏ విధంగా నాశనం చేయాలనుకుంటున్నారో, ఐఎస్ఐ తరహా అక్కడ ఒక వ్యవస్థ ఏర్పడింది, మీరు దాన్ని ఎప్పుడూ కూడా తక్కువ అంచనా వేయొద్దని ఇప్పటికీ హెచ్చరిస్తున్నా కానీ మాట్లాడనటువంటి మాట. సినిమాలో డైలాగ్ ఉంటుంది, ఎప్పుడు వచ్చావన్నది కాదు బుల్లెట్ దిగిందా లేదా అనేది. ఇప్పుడు కెనడాకి బుల్లెట్ కాదు మిసైలే దిగిపోయింది కంప్లీట్గా. ఇప్పటికైనా సరే దీన్ని నియంత్రించకపోతే, ఖలిస్తానీ వేర్పాటువాదుల్ని నియంత్రించకపోతే, కఠినమైనటువంటి చర్యలు కానీ తీసుకొని కఠినమైన నియంత్రణ అక్కడ పెట్టకపోతే మాత్రం డెఫినెట్గా కెనడా పరువు ప్రతిష్టలే కాదు అక్కడ ఉండేటువంటి వారికి ఎవరికి కూడా వాల్యూ ఉండనటువంటి పరిస్థితి ఉంది. ఒసామా బిన్ లాడెన్ అలాగే ఐఎస్ఐ వల్ల అమెరికా పరువు ప్రతిష్టలు దాదాపుగా ఒక పది సంవత్సరాల పాటు ఏ విధంగా కకావికలమైపోయాయో ఒసామా బిన్ లాడెన్ అంతం తర్వాత మళ్ళీ తిరిగి కోలుకుంది. ఉగ్రవాదాన్ని మీరే పెంచి పోషించారు కాబట్టి మీరు ఎదుర్కోవాలి తప్పదు అని ప్రపంచ దేశాలన్నీ కూడా అమెరికాని అన్నప్పుడు ఒక పది సంవత్సరాలు ఏ విధంగా చాలా ఇబ్బంది పడిందో. సరే, అమెరికా లాంటి అగ్రరాజ్యం అంటే మేలుకుంది, ఇమీడియట్గా ఫైనాన్షియల్గా తట్టుకొని నిలబడగలిగింది. మరి కెనడాకి ఆ పరిస్థితి ఉందా అంటే ఎక్కువగా వలసదారుల మీద బేస్ అయినటువంటి దేశం. కెనడాలో పుట్టి పెరిగినటువంటి వాళ్ళు అక్కడక్కడ ఏదో చిన్న పనులు చేసుకొని బ్రతుకుతూ ఉంటారు తప్ప ఒక విభిన్నమైనటువంటి ఐడియాలజీ తోటి విదేశాల నుంచి కెనడాకు వచ్చి అక్కడ వ్యాపార పరంగా, ఉద్యోగాల పరంగా అన్నింటినీ కూడా క్రియేట్ చేసినటువంటి వాళ్ళందరూ కూడా మళ్ళీ తిరిగి మా ప్రాణాలకు ఎక్కడ ప్రమాదం వాటిల్తుందని వెనక్కి వెళ్ళిపోతే కెనడా పరిస్థితి ఏంటి అని అంటే శూన్యం. ఆర్థికంగా కూడా జింబాబ్వే కన్నా దారుణమైనటువంటి సిచ్యువేషన్ కెనడా ఎదుర్కోబోతుంది. ఎంత ప్రకృతి రమణీయత ఉన్నప్పటికీ కూడా ప్రశాంతత ఉండకపోతే ఏంటి పరిస్థితి అనేటువంటి మాట. ఇప్పటికైనా సరే ఖలిస్తానీ వేర్పాటువాదుల విషయంలో ఒక నిర్ణయం కానీ ట్రూడో ప్రభుత్వం తీసుకోకపోతే, ట్రూడో ప్రభుత్వం కాదు, ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ట్రూడోకి వ్యతిరేకంగానే ఉన్నారు.
ఒక్క ట్రూడో నిర్ణయం ఇప్పటికైనా సరే అందరినీ కలుపుకొని పోయి వాళ్ళు చెప్తున్నటువంటి ఒక మాట కూడా, మీరు మద్దతు ఇస్తున్నారు కాబట్టి మేము వ్యతిరేకిస్తున్నాం, దిగిపోమని చెప్తున్నాం. అదే కాకుండా మీరు ఖలిస్తానీ వేర్పాటువాదుల్ని నియంత్రించే దిశగా ఏదైనా చర్య తీసుకుంటే, ఏదైనా నిర్ణయం తీసుకుంటే మమ్మల్ని అడగని, మేము కూడా దానికి సంబంధించి చెప్తాం. వాళ్ళని వెలివేస్తారా లేకపోతే వాళ్ళని నియంత్రిస్తారా? రోడ్డు మీదకి ఇష్టారీతిన ఎక్కడ పడితే అక్కడికి వచ్చి నినాదాలు చేస్తూ అక్కడ ఉన్నటువంటి హిందువుల్ని, హిందూ దేవాలయాల మీద దాడుల్ని ఇన్ని రకాలుగా చేస్తున్నా ఉపేక్షిస్తున్నారు అని అంటే ఏం సంకేతం ఇస్తుంది కెనడా? ఇప్పుడు భారతదేశానికి సంబంధించి జరిగి ఉంటుంది, రేపు పాకిస్తాన్కి సంబంధించి, లేకపోతే బంగ్లాదేశ్కి సంబంధించి జరగచ్చు, లేకపోతే అమెరికాకు సంబంధించిన ఏదైనా జరగచ్చు, యూరోప్కి సంబంధించిందే జరగచ్చు. ఈ విధంగా అక్కడ ఒకవేళ వ్యతిరేకతలు వ్యక్తమైతే కెనడా పరిస్థితి ఏంటి అనేది కూడా ప్రశ్నార్థకంగా మారింది. ఇప్పటికైనా మేల్కొని ఉంటే డెఫినెట్గా కెనడా తిరిగి రాబోయే ఎన్నికల సమయానికి, రాజకీయాలు పక్కన పెట్టి రాబోయే ఎన్నికలకు సంబంధించి అయినా సరే ఆ ఎన్నికలకు ముందు దేశం ముందు కుదుట పడుద్ది. తర్వాత వ్యవస్థ ఆటోమేటిక్గా మంచిగా నడిచేటువంటి పరిస్థితులు ఉంటాయి. ఇప్పటికైనా సరే ఆలోచించాల్సినటువంటి పరిస్థితి ఉంది ట్రూడో అనేటువంటి మాట సర్వత్రా వ్యక్తమవుతోంది.